ఫ్రెండ్స్, ఈరోజు నేను బాగా సన్నపాటి థ్రెడ్ ఎలా తయారు చేసుకోవాలి అనేది చూపిస్తున్నాను. ఈరోజు బ్లౌజ్కి కానీ డ్రెస్సులకు కానీ చాలా బాగా ఉపయోగపడుతుంది. బాగా సన్నగా చేసుకోవాలి అన్న మనం ఎంత ట్రై చేసినా కానీ కొంచెం లావే వస్తాయి కదా. అలా కాకుండా ఈరోజు నేను ఒక టిప్పుతోటి ఇంత సన్నంగా చేస్తున్నాను చూడండి. నేను ఇక్కడ సింగిల్ పాదం పెట్టాను, అలాగే 1 ఇంచు క్రాస్ పీస్ తీసుకున్నాను. ఇక్కడ లోపల గోటు వేసుకునే థ్రెడ్ పెట్టాను అనమాట. ఆ థ్రెడ్ పక్క నుంచి మనం జాకెట్లకి గోటు ఎలా వేస్తామో అలాగే ముందుగా ఇలా కుట్టేస్తున్నానండి నేను. అంటే థ్రెడ్ పక్క నుంచి మనం ఒక స్టిచ్ అనేది లాగుతాం కదా, అలాగే సేమ్గా చేస్తున్నాను అనమాట. కాకపోతే ఆ థ్రెడ్ని లాస్ట్లో కట్ చేస్తాను, ఇప్పుడు కట్ చేయట్లేదు. అయితే మనం చుట్టూ ఎగస్ట్రా అంటే మనం కుట్టిన తర్వాత ఎగస్ట్రా పీస్ ఏమైతే ఉంటుందో దాన్ని కట్ చేసేసుకోవాలి. కొద్దిగా ఖర్చు అనేది ఉంచాలన్నమాట. మరీ ఎక్కువ ఉంచినా నీట్గా రాదు, ఎక్కువ మనకి ఇబ్బందిగా కూడా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ విధంగా అదే థ్రెడ్ని మనము కిందికి లాక్కుంటూ వెళ్తున్నాము, అలాగే దీన్ని పైకి అంటున్నాం అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ముందు థ్రెడ్ని అంటే మనం వైట్ కలర్ లోపల వేసాం కదా, దాన్ని కిందికంటే గుంజేసి కొంచెం ఇబ్బంది అయినా మొత్తం నీట్గా సన్నగా వచ్చేస్తుంది చూడండి. ఇవి మనకి డ్రెస్సులకు కానీ బ్లౌజులకు కానీ వేసుకుంటే చాలా మంచి నీట్ లుక్ ఉంటుందన్నమాట. ఇలా మనం కొద్దిసేపు ఇబ్బంది పడినా కానీ ఇదిగో చూసారండి ఎంత సన్నగా వచ్చిందో చూడండి. దీన్ని మనం బ్లౌజులకి అలా డ్రెస్సులకి వేసాము అంటే మంచి నీట్ లుక్ ఫినిషింగు ఉంటుంది. ఇంతెంత లావు వేస్తే అందంగా ఉండవు. అన్నీ కూడా ఇప్పుడు రెడీమేడ్లో వేసేస్తున్నాం అనుకోండి, కానీ కొన్ని వాటికి ఫ్రాక్స్కి అలాంటి వాటికి శారీ అందులో కలరే వేయాల్సి ఉంటుంది. వేరే మనం వేసాము అంటే నీట్ లుక్ ఉండదు కదా. అందుకోసం అనేసి ఇలా మనం తయారు చేసుకుంటే చాలా బాగా సన్నగా వస్తుంది. ఎప్పుడన్నా మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. బ్లౌజులకు కూడా ఇలా చేసుకుంటేనే మంచి లుక్ కనిపిస్తుంది. మనం రెడీమేడ్ వేస్తున్నాం కదా, వెనకాల వేసుకునే తాళ్ళు అంత నీట్ లుక్ ఉండవు. అది కూడా ఏదో ఒక జరీ అనేది కలుపుతారు కాబట్టి కొంచెం గుచ్చుకున్న ఫీలింగ్ కూడా ఉంటుంది. ఇదైతే బ్లౌజ్లో అంటే మన శారీ కానీ బ్లౌజ్ కానీ అదే క్లాత్లోది వేసామనుకోండి గుచ్చుకోవడం అనేది ఉండదు. చాలా మంచి నీట్గా వస్తుంది చూడండి. మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని తప్పనిసరిగా ఫాలో అవ్వండి. మీకు మంచి మంచి టిప్స్ అయితే దొరుకుతాయి మన ఛానల్లోని. ఎందుకంటే నేను ఎన్నాళ్ళ నుంచో ఒక 20 ఇయర్స్ బ్యాక్ నుంచి స్టిచ్చింగ్లో ఉన్నాను. నాకు అన్నీ కూడా ఈజీ మెథడ్లో మేము కష్టపడిన తర్వాత కొన్ని ఈజీ మెథడ్లు చూసుకుంటాం కదా, అవే మీకు చెప్తున్నాను. చాలా సింపుల్గా స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంత సన్నగా వస్తుందన్నమాట లేసు. మీరు వెనకాల డ్రెస్సులకి బ్లౌజులకి ఈ విధంగా ఫాలో అయినట్టయితే మంచి లుక్ అనేది ఉంటుంది. అమౌంట్ కూడా ఒక 50 లేదంటే 30 ఎక్స్ట్రా కూడా తీసుకోవచ్చు మీ కష్టానికి తగ్గట్టుగాని. ఇక్కడ నేను హ్యాంగింగ్స్ కూడా వేసేస్తున్నాను. ఇవైతే నేను మామూలుగా సింపుల్గానే వేస్తున్నాను చూడండి. కాకపోతే డబల్ ఫోల్డింగ్ మీద చేస్తున్నాను అనమాట. మనకి ఖర్చు అనేది బయటికి అస్సలు కనిపించదు. ఈ డబల్ ఫోల్డింగ్ మీద వేయడం వల్ల కొంచెం దలసరిగా ఉంటాయి, తీయడం కష్టమే కానీ మనకి ఖర్చు అనేది కనిపించకుండా మంచి నీటు ఫినిషింగ్లో వస్తాయి చూడండి. నేను అన్నీ కూడా ఈ విధంగానే చేస్తూ ఉంటాను, ఖర్చు అనేది కనిపించకుండానే.
మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇదిగోనండి, ఈ విధంగా రెడీ చేసేసాము. ఎంత బాగున్నాయి చూసారండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా, టైలరింగ్ చేసుకునే వాళ్ళకి షేర్ చేయండి.